హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా EPFO ఖాతాదారులకు గుడ్ న్యూస్. ఇక EPFO three point zero ప్రారంభం అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక Employee Provident Fund Organisation E P F O ఖాతాదారులకు శుభవార్త. ఇక ఇప్పటికే ఉద్యోగుల సౌలభ్యం కోసం EPFO సంస్థ EPFO అకౌంట్లలో పలు కీలక మార్పులు చేపట్టింది. ఇక EPFO claim వివరాలను చేర్చటం, తొలగించటం, ఎగ్జిట్ అవ్వడాన్ని సులభతరం చేసింది. ఇక తాజాగా ఉద్యోగుల కోసం మరో కీలక నిర్ణయం తీసుకోనున్నట్లు సమాచారం. ఇక ఫోన్పే, గూగుల్ పే, పేటీఎం వంటి యూపీఐ యాప్ల ద్వారా EPFO విత్డ్రా చేసుకునే సౌకర్యాన్ని అందుబాటులోకి తేనున్నట్లు తెలుస్తుంది. ఇక వెలుగులోకి వచ్చిన నివేదికల ప్రకారం ప్రస్తుతం EPFO సంస్థ National Payments Corporation of India ఎన్పిసిఐతో కలిసి ఈ సౌకర్యాన్ని ప్రారంభించేందుకు చర్చలు జరుపుతుంది. సాధ్యసాధ్యాలను బట్టి సౌకర్యాన్ని ఈ ఏడాది మే లేదా జూన్ నాటికి ప్రారంభించే యోచనలో EPFO ఉందని వెలుగులోకి వచ్చిన నివేదికలు హైలైట్ చేస్తున్నాయి. ఇక దీంతోపాటు EPFO three point జీరోలో ఏటీఎం ద్వారా EPFO విత్డ్రా చేసుకునే వెసులుబాటు ఈ ఏడాది జూన్ నుంచి ప్రారంభించనున్నట్లు కేంద్ర కార్మిక శాఖ మంత్రి మన్సుఖ్ మాండవీయ తెలిపారు. ఇక ఉద్యోగులకు లభించే ప్రయోజనాలు చూసినట్లయితే యూపీఐ ద్వారా EPFO విత్డ్రా వల్ల ఉద్యోగులకు అనేక ప్రయోజనాలు ఉన్నాయి. ముఖ్యంగా అత్యవసర సమయాల్లో డబ్బుల్ని తక్షణమే పొందవచ్చు. పారదర్శకతతో పాటు EPFO విత్డ్రా ప్రక్రియ మరింత సజావుగా జరగనుంది. ఇక EPFO three point zero ప్రారంభం. ఇక EPFO three point zero అమల్లోకి వస్తే సభ్యులు తమ పొదుపులను సాధారణ బ్యాంకు అకౌంట్ల నుంచి కూడా డబ్బులను ఉపసంహరించుకోవటం మరింత సులభం అవుతుంది.